గుత్తి వంకాయ సొర దోసకాయ పచ్చడి. పప్పు మామిడికాయ. గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. దీంట్లో కావాల్సినవి ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి పేస్ట్ అన్నీ వేసి కలుపుకొని వంకాయలు స్టఫ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా వేగిన తర్వాత వంకాయలు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అది దగ్గర ఉడికాక గుత్తి వంకాయ కర్రీ రెడీ. దోసకాయ పచ్చడి చేస్తున్న ముందు పోపు గింజలు వేగిన తర్వాత దోసకాయ, టమాటా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా వేసి అంతా బాగా వేగిన తర్వాత చల్లారాక మిక్స్ చేసుకోవాలి. టమాటా దోసకాయ పచ్చడి రెడీ అవుతుంది. దొండకాయ ఫ్రై. గుత్తి వంకాయ సొర దోసకాయ పచ్చడి.